గీ లెటర్ లేందిరా బై, ఫోన్లున్నాయి కదా. గేంది బాపు గా లెటర్ పట్టుకొని గట్ల తిరుగుతున్నావు? గిదేందో చదువురా. మేం పార్టీ మీద పోరాటం చేస్తూ సెంటిమెంటును రెచ్చగొడుతుంటే రూరల్కి అర్బన్కి తేడా తెలియని టిల్లుగాడు అర్ధరాత్రి సాటుమాటుగా వేరే పార్టీ వాళ్ళను కలుస్తుండు. వీడికి స్వార్థం తప్ప ఇంకో ధ్యాస లేదని అర్థమైంది. ఇక ఊరు కానూరు దేశం కాని దేశం, ఈ దుబాయ్లో కూర్చొని మా కుటుంబానికి దూరంగా ఉంటూ ఇక మీ కుటుంబానికి కట్టుబానిసత్వం చేస్తున్నాం. అయినా మమ్మల్ని ఇంత ఎర్రోళ్ళని చేయడం బాధగుంది. గీ ప్రెస్టేషన్లో మేము ఉన్న పలంగా ఇవన్నీ వదిలేసి రావాలని ఉంది. కానీ గీ టిల్లుగాన్ని నమ్మి ఇష్టం వచ్చినట్లు అడ్డదిడ్డంగా ప్రభుత్వంపై ఫేక్ ప్రచారం చేసినాం, కేసుల్లో ఇరుక్కున్నాం. ఇప్పుడొత్తే మాకు జైలే గతి. గంతేకాదు ఇంటా బయట నవ్వుల పాలైతాం. ఇక మాకింకో దారి లేకుండా చేసిర్రు. మేం కల్వకుంట్ల కాలనాగులకు బలైనమని అర్థమైంది. అమ్మ కోడిగు, నా మీదే బాపుకు లెటర్ రాస్తావురా, నీకిక మంత్లీ పేమెంట్ కట్టు. ఇక పార్టీని ఆగం బట్టి కదరా.